హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బియ్యంతో చాలా టేస్టీగా ఉండే స్వీట్ అన్నాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. దీన్ని మీరు ప్రసాదం లాగా కూడా యూజ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ స్వీట్ అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనము ముందుగా నేనైతే ration biyyam తీసుకుంటున్నాను. ration biyyam ఈ గ్లాస్తోనే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. చూడండి, ఇవి ration biyyam. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఈ బియ్యంలో ఏమన్నా ఉంటే తీసేయండి. నూకల్లా వరి గింజలు లాంటివి ఉంటే తీసేసి శుభ్రంగా ఒక 2-3 సార్లు కడగండి. 2-3 సార్లు కడిగి నీళ్లు మొత్తం వంపేయండి. బియ్యంలో ఉన్న నీళ్లు మొత్తం వంపేయండి. ఇలా ఒక 5 నిమిషాలు ఇలా బియ్యం అనేవి పొడి పొడిగా అయిపోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసి మనం దేంట్లో అయితే స్వీట్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ని తీసుకోండి. ఆ బౌల్ని తీసుకొని ఆ గిన్నెని తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. వేసుకొని స్టవ్ పైన పెట్టేసేయండి. ఆ నెయ్యి మొత్తం కరిగిన తర్వాత మనము వాటర్ వంపేసి పక్కకు పెట్టుకున్నాం కదా ఇలా పొడి బియ్యం, వీటిని ఇప్పుడు ఈ నెయ్యిలో వేసేయండి. మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసి చేయండి. ఇలా వేసుకున్న తర్వాత బియ్యం మొత్తం వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని ఒక 5 నిమిషాలు కలుపుతూ బ్రౌన్ కలర్లోకి కొద్దిగా బియ్యం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా నెయ్యిలో తిప్పండి, ఫ్రై చేయండి. ఇలా చూడండి, ఇలా కలుపుతూనే ఫ్రై చేయండి, లేకపోతే బియ్యం అనేవి మాడిపోతాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బెల్లం తీసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ బెల్లం ఇలా తీసుకొని బెల్లం కూడా కొంచెం కరిగేలాగా కలపండి. ఇప్పుడు ఇందులో ఇలా ఉంది కదా, ఇప్పుడు ఇందులో మనము బియ్యం తీసుకున్న గ్లాస్తోనే ఒక గ్లాస్ బియ్యానికి 5 గ్లాసుల నీళ్ళండి. వేడి నీళ్ళు వేడి చేసి 5 గ్లాసుల నీళ్ళు ఇందులో పోసేయండి. 5 గ్లాసుల నీళ్ళు ఇలా పోసేసిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి 5 నిమిషాలు ఉడకనివ్వండి. మనం అన్నం వండేటప్పుడు మెత్తగా ఎలా అయితే అవుతుందో ఇది కూడా మెత్తగా మెత్తగా అయ్యేంత వరకు. చూడండి, 5 నిమిషాల తర్వాత ఇలా ఉంది కదా. ఒకసారి దీన్ని కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోండి. కుడక పొడి లేదా కొబ్బరి పొడి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి 2 టేబుల్ స్పూన్ ఇలాచి పొడి కూడా వేయండి. ఇలాచి పొడి కూడా వేసేసి ఇంకోసారి బాగా కలిపి 2 నుంచి 3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉంచి కొంచెం చిక్కబడనివ్వండి, ఇంకా దగ్గరికి రానివ్వండి స్వీట్ని. 2 నిమిషాల తర్వాత చూడండి, ఇలా కొబ్బరి పొడి వస్తే చిక్కగా అయిపోతుంది. ఇలా చిక్కగా అయింది, అన్నం కూడా బాగా ఉడికింది కదా. అంతే అండి, మన స్వీట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇందులో కావాలంటే బాదం, జీడిపప్పు, కిస్మిస్ నెయ్యిలో వేయించుకొని వేసుకోవచ్చు. చాలా హెల్దీ కూడా, మనం బెల్లం వేసాం కాబట్టి. ట్రై చేసి చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.